అందరికీ నమస్కారం. Welcome to VN Constructions and Interiors. ఇవాళ మీకు 30 x 30 స్లాబ్ వేసుకుంటే మీకు ఎంత మెటీరియల్ పడుతుంది అనే దాని గురించి మీకు చెప్తాను. ఇక్కడ నేను 30 x 30 అంటే 900 SFT అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ 900 SFTకి ఎంత మెటీరియల్ పడుతుంది అనేది మీకు చెప్తాను. అయితే ఇక్కడ నేను 30 x 30ని నేను మీటర్స్లోకి కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది. నేను టోటల్గా ఇదంతా మీటర్స్లోనే చెప్పడం జరుగుతుంది. ఏదైతే మనము మీటర్స్లో తీసుకుంటున్నామో ఈ మీటర్స్ తీసుకుంటే 30 ఫీట్ని మీటర్స్లో కన్వర్ట్ చేసుకుంటే 9.15 స్క్వేర్ మీటర్స్ అనేది రావడం జరుగుతుంది. దీనికి మనము స్లాబ్ ఏరియా అంటే 30 x 30 తీసుకుంటున్నాం కదా, ఈ 30 x 30 అంటే మనకు 9.15 into 9.15. స్లాబ్ థిక్నెస్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. టోటల్గా స్లాబ్ వాల్యూమ్ వచ్చేసి 10.46 క్యూబిక్ మీటర్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం స్లాబ్ ఒకటే వేసుకోం కదా, దీంట్లో బీమ్స్ కూడా వేసుకుంటాం కాబట్టి ఈ బీమ్స్ కూడా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. అంటే ఈ బీమ్స్ మనకు ఎంత థిక్నెస్ వస్తుంది అంటే మనం ఏదైతే ఈ చివరి నుంచి ఆ చివరికి బీమ్స్ వేసుకుంటామో, అంటే నేను 30 ఫీట్ బీమ్స్ మాత్రమే తీసుకుంటున్నాను. 30 ఫీట్కి 30 ఫీట్ బీమ్స్ తీసుకుంటున్నాను. అంటే మనకు 30 ఫీట్ బీమ్ ప్లస్ థిక్నెస్ వచ్చేసి 9 ఇంచులు, హైట్ వచ్చేసి 1 ఫీటు, ఈ విధంగా తీసుకుంటున్నాను. అయితే మనకు 9.15 into 0.23 into 0.3 వస్తుంది. 9 ఇంచులు అంటే 0.23 వస్తుంది, 1 ఫీట్ అంటే 0.3 అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలా వేసుకుంటే ఒక బీమ్కి వచ్చేసి 0.63 క్యూబిక్ మీటర్ అనేది రావడం జరుగుతుంది కదా. దీన్ని మనము ఏదైతే 3 సైడ్స్ అంటే నార్త్ టు ఈస్ట్ 3 బీమ్స్ వేసుకుంటాము, ఈస్ట్ టు వెస్ట్ 3 బీమ్స్ తీసుకుంటాం. కాబట్టి ఇలా మొత్తం మనకు 6 బీమ్స్ అవుతాయి. అంటే ఈ 6 బీమ్స్ని మనము కన్సిడర్ చేసుకుంటే ఈ 6 బీమ్స్కి వాల్యూమ్ వచ్చేసి 3.79 క్యూబిక్ మీటర్ అనేది రావడం జరిగింది. Slab area plus beam area రెండు కలుపుకుంటే మనకు 14.25 క్యూబిక్ మీటర్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకు 14.25 క్యూబిక్ మీటర్ అనేది వచ్చింది కదా, దీనికి ఎన్ని బ్యాగుల సిమెంట్ పడుతుంది అంటే మీకు గతంలో చెప్పాను మీకు ఒక క్యూబిక్ మీటర్కి M20 grade ratio వేసుకుంటే 8.06 బ్యాగ్స్ అనేది పడుతుంది అని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది. మనం M20 ratio ఎప్పుడైనా సరే 1:1.5:3 అనేది వేసుకోవాలి. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలా వరకు చాలామంది ఇది వాడకుండా వేరే విధంగా వాడి మీ యొక్క స్లాబ్ మరియు కాంక్రీట్ దానికి సంబంధించిన స్ట్రెంగ్త్ అనేది తగ్గించి మరీ వేయించుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం M20 ratio తీసుకుంటే M20 ratio వచ్చేసి 1:1.5:3, అంటే ఒక బ్యాగు సిమెంట్ అయితే 1.5 బ్యాగు ఇసుక, 3 బ్యాగుల కంకర వేసుకోవాలి. అదేవిధంగా మనం ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇప్పుడు మనము ఏదైతే ఈ 14.25 క్యూబిక్ మీటర్ వచ్చిన వాల్యూమ్ ఉందో ఈ వాల్యూమ్కి ఫస్ట్ సిమెంట్ అనేది తీసుకుందాం. మనకు ఈ సిమెంట్ తీసుకుంటే మనకు ఫస్ట్ వచ్చేసి 14.25 క్యూబిక్ మీటర్ కదా. ఈ 14.25 క్యూబిక్ మీటర్కి ఒక క్యూబిక్ మీటర్ మనకు ఎంత వస్తుందమ్మా? 8.06 బ్యాగ్స్ అనేది సిమెంట్ అవసరం పడుతుంది కదా. అయితే మనకు ఈ 14.25 క్యూబిక్ మీటర్కి 8.06 బ్యాగ్స్ వేసుకుంటే 114.86 బ్యాగ్స్ అనేది పడుతుంది. అంటే 115 బ్యాగ్స్ సిమెంట్ అనేది మనకు అవసరం పడుతుంది అన్నమాట. ఇక శాండ్ విషయానికి వస్తే శాండ్ వచ్చేసి మనకు ఒక క్యూబిక్ మీటర్కి 0.42 m³ అనేది పడుతుందని గతంలో చెప్పడం జరిగింది. క్యాలిక్యులేషన్ కూడా చేసి చూపించడం జరిగింది. ఈ 0.42 క్యూబిక్ మీకు ఎలా వచ్చింది అనేది తెలుసుకోవాలంటే మీరు ఇంతకు ముందు చేసిన వీడియోస్లో ఫుటింగ్స్కి ఎంత మెటీరియల్ పడుతుంది, అలాగే పిల్లర్స్కి ఎంత మెటీరియల్ పడుతుంది అనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూడండి, మీకు దాంట్లో పూర్తి డీటెయిల్స్గా పెట్టడం జరిగింది. ఈ 0.42 క్యూబిక్ మీటర్ని మనకు వచ్చిన వాల్యూమ్ 14.25 క్యూబిక్ మీటర్కి ఇంటూ చేసుకుంటే 5.99 క్యూబిక్ మీటర్ అనేది శాండ్ పడుతుంది. ఈ శాండ్ని మనము సిఎఫ్టీలో కన్వర్ట్ చేసుకుంటే 5.99 ఇంటూ 35.32 వేసుకుంటే 211 CFT ఇసుక అనేది పడుతుంది. ఈ 211 CFT ఇసుకని ట్రాక్టర్లో కన్వర్ట్ చేసుకుంటే మనకు ఒక ట్రాక్టర్ వచ్చేసి 100 CFT అనేది వస్తుంది. ఈ 100 CFT అంటే మనకు ఇప్పుడు వచ్చింది ఎంత 211 CFT కాబట్టి అంటే రెండు ట్రాక్టర్ల కంటే కొంచెం ఎక్కువ అనేది అవసరం పడుతుంది. ఏది 900 SFT slab ఏరియాకి రెండు ట్రాక్టర్ల కంటే కొంచెం ఎక్కువ ఇసుక అనేది అవసరం పడుతుంది. ఇక అగ్రిగేట్ విషయానికి వస్తే ఈ అగ్రిగేట్ కూడా టోటల్ వాల్యూమ్ మనకు ఏదైతే 14.25 క్యూబిక్ మీటర్ వచ్చిందో ఈ 14.25 క్యూబిక్ మీటర్కి మనకు అగ్రిగేట్ వచ్చేసి ఒక క్యూబిక్ మీటర్కి 0.84 క్యూబిక్ మీటర్ అనేది పడుతుంది. కాబట్టి దీన్ని మనం మల్టిప్లై చేసుకుంటే 11.97 క్యూబిక్ మీటర్ అనేది అగ్రిగేట్ పడుతుంది. అంటే 20 mm కంకర పడుతుంది. ఈ 20 mm కంకరని సిఎఫ్టీలోకి మార్చుకుంటే మనకు 11.97 ఇంటూ 35.32 వేసుకుంటే మనకు 422 CFT అనేది కంకర పడుతుంది. అంటే దీన్ని ట్రాక్టర్లోకి వేసుకుంటే మనకు ఒక ట్రాక్టర్ వచ్చేసి 90 CFT అనేది రావడం జరుగుతుంది. అంటే టోటల్ కంకర వచ్చేసి 4.5 ట్రాక్టర్ల కంటే కొంచెం ఎక్కువ అనేది అవసరం పడుతుంది. కాబట్టి మనకు టోటల్గా ఎంత మెటీరియల్ పడుతుంది అంటే టోటల్గా సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి 115 బ్యాగుల సిమెంటు, 2 ట్రాక్టర్ల కంటే కొంచెం ఎక్కువ ఇసుక, తర్వాత కంకర వచ్చేసి 4.5 ట్రాక్టర్ల కంటే కొంచెం ఎక్కువ. మీరు ఇందులో ఒక 3 ట్రాక్టర్ల ఇసుక తెచ్చుకోండి, 5 ట్రాక్టర్ల కంకర తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు దాంట్లో కొంచెం అనేది మిగులుతుంది. ఏది నేను చెప్పిన ఈ 5 ఇంచుల స్లాబ్కి 30 ఫీట్ల బై 30 ఫీట్ల స్లాబ్కి 5 ఇంచుల థిక్నెస్తో వేసుకుంటే మీకు 115 బ్యాగుల సిమెంటు, 2 ట్రాక్టర్ల కంటే కొంచెం ఎక్కువ ఇసుక, 4.5 ట్రాక్టర్ల కంటే కొంచెం కంకర పడుతుంది. ఇక స్టీల్ విషయానికి వస్తే నేను ప్రతిసారి చెప్తున్నాను, స్టీల్ అనేది మనకు ఖచ్చితంగా స్ట్రక్చరల్ డిజైన్ వేసుకుంటేనే మాకు దాంట్లో తెలుస్తుంది. ఎందుకు అని అంటున్నా అంటే, ఇప్పుడు సపోజ్ మీకు ఒక హాలు అనేది పెద్దగా వచ్చిందంటే అక్కడ వచ్చేసి మనకు లైవ్ లోడ్, డెడ్ లోడ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ లైవ్ లోడ్, డెడ్ లోడ్ ఏంటంటే ప్లేన్ స్లాబ్ ఉంటుందో ఈ ప్లేన్ స్లాబ్ పైన ఎంత వెయిట్ ఉంటుంది ఆ వెయిట్ని క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ఆ తర్వాత దానిపైన ఎంతైతే మనము వెయిట్ వేసుకుంటాము అంటే టైల్స్ వేసుకోవటం కానీ, దాని కబోర్డ్స్ వేసుకోవడం కానీ, ఇంక్లూడింగ్ మనం ఉండే బరువుని కానీ, ఇవన్నీ ఆపాలి కదా. అంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఆ ఎంత కెపాసిటీతో ఉంటుంది, ఎంత వెయిట్ అడిషనల్గా యాడ్ చేసుకుంటే ఎంత ఉండాలి అనేది మొత్తం కంప్లీట్గా చూసుకొని డిజైన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా స్టీల్ వేసుకునేటప్పుడు కానీ, ఇలా స్లాబ్లు కాంక్రీట్ వేసుకునేటప్పుడు కానీ ఖచ్చితంగా మీరు స్ట్రక్చరల్ డిజైన్ తీసుకున్న తర్వాతనే ఇలా మీరు వర్క్ అనేది చేయించుకోండి. లేదు అంటే మీకు తర్వాత ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది. మార్కెట్లో వేరే వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్తారు. మీరు దయచేసి చెప్తున్నాను, ఎవ్వరు మాటలు వినకండి. మీరు ఒక మంచి ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి ఆ ఇంజనీర్తో మంచి డ్రాయింగ్ వేయించుకొని, స్ట్రక్చరల్ డ్రాయింగ్ వేయించుకొని, బీఓకి తీసుకొని, బడ్జెట్ తీసుకొని, ఆ బడ్జెట్ని మీకు తెలిసిన వాళ్ళకు చూయించి ఆ తర్వాత మీరు డిసైడ్ చేసుకుని వర్క్ స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే మీరు తర్వాత చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, బిల్డింగ్ లైఫ్ అనేది కోల్పోవడం జరుగుతుంది. ఇలా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రతిసారి చెప్తున్నాను. నేను మీకు ఈ విషయాలన్నీ ఒక అవేర్నెస్ కోసం మాత్రమే ఇస్తున్నాను. ఇలా మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని చెప్పి మీకు ఒక అవేర్నెస్ ఇస్తున్నాను. దయచేసి మీరు ఇవన్నీ గమనించి మీరు జాగ్రత్తగా స్టాండర్డ్గా ఇల్లు కట్టుకుంటారని కోరుకుంటున్నాను. మీరు జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఎంతో శ్రమించి ఈ ఇల్లు కట్టుకుంటారు కాబట్టి ఈ ఇల్లు కట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కొంచెం టైం తీసుకొని అన్ని విధాలుగా సెర్చ్ చేసి ఎవరైతే మంచిగా కడతారు, ఎవరు ఏ విధమైన వర్క్ చేస్తారు అనేది పూర్తిగా డీటెయిల్స్ తీసుకొని మీరు వర్క్ స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిది. లేదంటే తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక నేను ఈ దీంట్లో ఈ స్టీల్ ఒకవేళ మెన్షన్ చేసుకోవాలి అని అనుకుంటే ఇంజనీరింగ్ స్టాండర్డ్స్ ప్రకారము కాలాలకు వచ్చేసి స్టీల్ తీసుకోవాలనుకుంటే మనకు ఒక క్యూబిక్ మీటర్ కాంక్రీట్ వాల్యూమ్కి 120 నుంచి 185 కేజీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అది డిపెండ్స్ మనం స్టేజెస్ బట్టి, అంటే ఎన్ని ఫ్లోర్లు వేసుకుంటున్నాము ఏంటి అని దాన్ని బట్టి మనం డిసైడ్ అయి ఉంటుంది. ఇక పుట్టింగ్స్కి వస్తే ఈ పుట్టింగ్స్లో వచ్చేసి కూడా సేమ్ 120 నుంచి 185 కేజీస్ అనేది వాడటం జరుగుతుంది. ఇది కూడా మనం వేసుకున్న ఫ్లోర్స్, ఇది కూడా మనం వేసుకున్న ఫ్లోర్ పైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇలా తీసుకోవడం జరుగుతుంది. స్లాబ్కి అయితే 95 కేజీస్ నుంచి 120, 135, 150 కూడా వేసుకుంటారు. అది మన slab live load, dead load బట్టి క్యాలిక్యులేషన్ చేసి ఎన్ని కేజీలు వాడాలి అనేది వాడతారు.
ఇక్కడ ఏదైతే నేను చెప్తున్నానో ఈ స్టీల్ క్యాలిక్యులేషన్ అనేది బెడ్రూమ్ బెడ్రూమ్కి సపరేట్ క్యాలిక్యులేషన్ ఉంటుంది, హాల్ హాల్కి సపరేట్ క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఎవ్రీ రూమ్కి ఒక క్యాలిక్యులేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ దీన్ని బట్టే స్టీల్ అనేది డిసైడ్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో బెడ్రూమ్లో స్పేసింగ్ తక్కువ రావచ్చు, కొన్ని సందర్భాల్లో స్పేసింగ్ ఎక్కువ రావచ్చు. ఈ స్పేసింగ్ ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి టోటల్గా స్టీల్ డిజైన్ పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని స్టీల్ డిజైన్ ఏ కాంక్రీట్ వాడాలనే దాని గురించి తెలుసుకున్నారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకు షేర్ చేయండి. ఎవరైతే ఇల్లు కట్టుకోబోతున్నారో వాళ్ళకు మన వీడియోస్ అన్నీ చూపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక మీరు మాతో ఎలాంటి కన్స్ట్రక్షన్ వర్క్ చేయించుకోవాలనుకున్నా మాకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు అన్ని విధాలుగా మంచి పర్ఫెక్ట్ డ్రాయింగ్స్, స్టాండర్డ్ వర్క్స్ చేసి ఇస్తాము. మీరు మమ్మల్ని సంప్రదించి మా సర్వీస్ మీరు తీసుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.